నా పేరు ఇండ్ల మహేష్. మీరు చూస్తున్నారు ఇప్పుడు కంప్యూటర్ మిషన్. ఈ యొక్క కంప్యూటర్ మిషన్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ shop నందు కొత్త మిషన్స్ మీకు computer machines assembled fitting, company ఫిట్టింగ్లలో రెండు రకాల మోడల్స్లలో మనకు కొత్త మిషన్స్ అమ్మకానికి ఉంటవి. మీరు కనుక కొత్త మిషన్స్, కంప్యూటర్ మిషన్స్ కొనుగోలు చేయాలనుకున్న వారు ఎవరైనా కానీ ఏమేం కంపెనీలు మన వద్ద దొరుకుతవి, ఎంతెంత రేట్లో ఉంటవి అనేటటువంటి విషయాలు నా నెంబర్కి మీరు కాల్ ద్వారా చేసి మనం ఈ యొక్క కుట్టు మిషన్ పరంగా ఎంత ధరలో ఉంది అనేటటువంటి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ యొక్క కంప్యూటర్ మిషన్, కంపెనీ మిషన్ అంటారు దీన్ని. ఈ యొక్క కంపెనీ మిషన్ మనకు స్టార్టింగ్ నుండి మనం వీటి యొక్క కంపెనీ ప్రైజెస్ చూద్దాం. మన వద్ద పార్వతి కంపెనీ నుండి మొదలుకొని ఇవన్నీ కంపెనీ మిషన్స్. ఇప్పుడు చెప్పేటటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి. పార్వతి కుట్టు మిషన్ 12 సూదులతో ఉండేటటువంటి కంపెనీ మిషన్ 3 లక్షల రూపాయల నుండి మొదలుకొని మన వద్ద ఎంఎస్ గోల్డ్ 3,50,000 రూపాయలు, హెచ్ఎస్ఎం 3,50,000 రూపాయలు, ప్యూ కంపెనీ 3,85,000 రూపాయలు, బటర్ఫ్లై 3,65,000 రూపాయలు. వీటిలలో మనకు ఇంకా అధికంగా నాణ్యత కలిగి ఉండాలంటే ఇందులో రికోమా కంపెనీ అనేది కూడా ఉంటుంది. అది సుమారుగా 7 లక్షల రూపాయల వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు దయచేసి గమనించండి, మన దగ్గర ఉండేటటువంటి కంప్యూటర్ మిషన్స్ మన షాప్ నందు కొత్త మిషన్స్ అమ్మకానికి ఉంటవి కదా. మన వద్ద కంపెనీ మిషన్స్, అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ రెండు విభాగాలలో మిషన్స్ ఉంటవి. మన వద్ద ఉండేటటువంటి మిషన్స్ కి సంవత్సరం వరకు గ్యారంటీ ఉంటుంది. అసలు అసెంబ్ల్డ్ ఫిట్టింగ్ అంటే ఏంటిది, కంపెనీ ఫిట్టింగ్ అంటే ఏంటిది? కంపెనీ ఫిట్టింగ్ అనగా మిషన్ శబ్దం తక్కువగా ఉండి అధిక నాణ్యత కలిగి ఉంటుంది. 12 తాళి సెట్లతో మిషన్ ఆటో ట్రిమ్మర్ సదుపాయం కలిగి ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ శబ్దం తక్కువగా ఉండడంతో పాటు మిషన్లో ముందు భాగం కనుక తిప్పుకోవాలి అని మీరు భావించినట్లయితే మిషన్లో యాంగిల్ చేంజర్ అనేటటువంటి ఫెసిలిటీ కూడా కలిగి ఉంటుంది. మనం మిషన్ వర్క్ చేసేటప్పుడు సాధారణంగా మనం మిషన్ కుడుతూ ఉంటాం కదా, దారం కనుక ఎక్కడైనా కట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటే ఈ కుట్టు మిషన్లో కంపెనీకి తగిన విధంగా ఉండేటటువంటి కుట్టు మిషన్లలో ఆటో ట్రిమ్మర్ అనే సదుపాయం కూడా ఉంటుంది. మనం కత్తెర పెట్టి కట్ చేయాల్సిన